నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయం. పదిహేడవ అధ్యాయంలో మనకి ఆత్మజ్ఞానం అంటే ఏంటో అంగిరసుడు చెప్పారు కదండి. అప్పుడు సత్కర్మ సత్కర్మలు చేయడం వల్ల మోక్షాన్ని పొందవచ్చని చెప్పాడు కదా. ఆ సత్కర్మల యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనేది పద్దెనిమిదవ అధ్యాయంలో చూద్దాం. అంగీరసుడు చెప్పిన ఉపదేశాన్ని విన్న ధనలోభుడు ఎంతో ఆనందించాడు. తన సందేహాలు తీర్చేలా మహర్షి చెప్పిన విషయాలు విన్న అతడు అంగీరసుడికి తన గురువుగా భావించుకున్నాడు. ఆయనకు నమస్కారం చేశాడు. ఓ మహర్షి, నేను చేసుకున్న పుణ్యం వల్ల మీ వంటి ఉత్తములతో సంభాషించి మీ ద్వారా నా జన్మకు స్వార్థకం చేసుకునే అవకాశం కలిగింది. ఇది నాకు చాలా మంచి రోజులుగా భావిస్తున్నాను. నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి. ఇక నుంచి మీరే నాకు తల్లి, తండ్రి, దైవం, గురువు, మిత్రుడు, సన్నిహితుడు, అంతా మీరే. మీ వంటి ఉత్తములతో కలిసి ఉండే అదృష్టం నాకు పట్టకపోయినా అరణ్యంలో మోడుగా మిగిలిపోయేవాడిని. నా వంటి పాపాత్ముడికి అంతకన్నా మరొక మార్గం లేదు. చందనపు వృక్షాల మధ్యలో పెరిగిన వేప చెట్టుకు సుగంధం వాసన అబ్బినట్లు మీ వంటి ఉత్తమ పురుషుల సాంగత్యం వల్ల నాకు తిరిగి మానవ రూపం వచ్చింది. మహానుభావ, మీరే కనుక నాకు ఈ భాగ్యం కలిగించకపోతే జన్మ జన్మలకు నాకు పట్టిన దుర్గతి వదిలేది కాదు. పాపాత్ముడనైన నాకు విష్ణు ఆలయంలోకి ప్రవేశించే అర్హత ఎప్పటికీ వచ్చేది కాదు. స్వామి, ఇవన్నీ దైవికంగా జరిగిన సంఘటనలు. నన్ను శిష్యునిగా స్వీకరించి జ్ఞానాన్ని ఉపదేశించండి. సత్కర్మలు అంటే మంచి కర్మలు ఎలా ఆచరించాలి, వాటి ఫలితాలు ఎలా ఉంటాయి, తదితర విషయాలు నాకు వివరించండి అంటూ ధనలోభుడు అంగీరసుడిని ప్రార్థించాడు. ధనలోభుడిలో కలిగిన మార్పుకు గమనించిన మహర్షి ఎంతో సంతోషించాడు. నాయనా, నువ్వు అడిగిన ప్రశ్నలు చాలా ఉత్తమమైనవి. నీతో పాటు అందరికీ ఉపయోగపడే అంశాలని అడిగావు. వివరిస్తాను, శ్రద్ధగా విను అంటూ ధనలోభుడు ప్రశ్నలకు సమాధానాలు చెప్పటం ప్రారంభించాడు అంగిరస మహాముని. మానవులు తమ శరీరం శాశ్వతం అనుకుంటున్నారు. నిజానికి శరీరం శాశ్వతం కాదు. ఆత్మ ఒక్కటే శాశ్వతమైనది. ఆత్మకు చావు పుట్టుకలు లేవు. అయితే ఈ విషయం వారికి తెలియటం లేదు. ఇటువంటి జ్ఞానం వారికి అవగాహన కావటం లేదు. ఈ విధమైన జ్ఞానం వారిని కలగాలంటే మంచి పనులు చేయాలని శాస్త్రాలన్నీ చెబుతున్నాయి. మంచి పనులు అనగా సత్కర్మలు చేయటంతో పాటు వాటి ఫలితాన్ని పరమేశ్వరుడికి అర్పించాలి. అటువంటి సంకల్పంతోనే పనులు చేయాలి, కర్మ చెయ్యాలి. కానీ కర్మ ఫలితాన్ని ఆశించకూడదు. ప్రతి మనిషి తన స్థాయి, సామర్థ్యం గ్రహించాలి. అందుకు తగినట్లు ఎటువంటి పనులు చేయాలో, ఎటువంటి పనులు చేయకూడదో తెలుసుకోవాలి. బ్రాహ్మణుడుగా పుట్టిన వ్యక్తి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు పూర్తి చేయాలి. అవి చేయకుండా సత్కర్మలు ఎన్ని చేసినా ఫలితం ఉండదు.
ఏనుగు మింగిన వెలగపండులా స్నానం చేయకుండా చేసిన పుణ్యం నిష్ప్రయోజనంగా మారుతుంది. కార్తీక మాసంలో శాస్త్ర విధానంగా నిత్యం స్నానం చేయటం సాధ్యం కాని వారు కార్తీక మాసంలో సూర్యుడు తులారాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తున్నప్పుడు, ఈ మూడు సంక్రమణ సమయాల్లో తప్పనిసరిగా నది స్నానం చేయాలి. సంకల్పం చెప్పుకొని ఈ సమయాల్లో స్నానం చేసి ఇంటికి వెళ్ళి పూజా కార్యక్రమాలు నిర్వహించిన వారికి తప్పనిసరిగా వైకుంఠంలో నివసించే యోగ్యత కలుగుతుంది. సూర్యచంద్ర గ్రహణ సమయాల్లో కూడా సంకల్పం చెప్పుకొని స్నానం చేయాలి. ప్రాతకాలంలో సంధ్యావందనం పూర్తి సంధ్యావందనం పూర్తి కాగానే సూర్య నమస్కారాలు చేయాలి. అలా చెయ్యని వాడు కర్మభ్రష్టుత్వం, చేయాల్సిన పనులు చేయాల్సిన సమయంలో చెయ్యకపోవటం వల్ల కలిగే అధోగతిని కర్మభ్రష్టుత్వం అంటారు. అలాంటి కర్మలు చేయని వాడు కర్మభ్రష్టుత్వం పొందుతాడు. కార్తీక మాసంలో అరుణోదయ స్నానం అంటే సూర్యోదయానికి ముందుగా చేసే స్నానం చేసిన వారికి చతుర్విధ పురుషార్థాలు అనగా ధర్మం, అర్థం, కామం, మోక్షం ఈ నాలుగింటిని చతుర్విధ పురుషార్థాలు అంటారు. ఇవి సిద్ధిస్తాయి. కార్తీక మాసంలో సమానమైన మాసం, వేదాలతో సరితూగే శాస్త్రం, గంగా గోదావరి నదులలో సమానమైన నది, బ్రాహ్మణులతో సమానమైన జాతి, ధర్మంతో సమానమైన మిత్రుడు, భార్యతో సమానమైన సుఖం, శ్రీహరితో సమానమైన దైవం ప్రపంచంలో ఉండరు. ఈ విషయంలో సందేహమే లేదు. కార్తీక మాసంలో శాస్త్రం చెప్పిన విధానంలో స్నానం చేసిన వారికి కోటి యాగాలు చేసిన ఫలితం దక్కుతుంది. వారికి వైకుంఠంలో నివాసం ఉండే యోగ్యత కలుగుతుంది. అంగీరసుడు చెబుతున్న ఈ విషయాలు విన్న ధనలోభుడు మహర్షిని ఇంకా ప్రశ్నిస్తు ప్రశ్నిస్తున్నాడు. మహాత్మా, చాతుర్మాస్య వ్రతం అంటే ఏమిటి? ఆ వ్రతాన్ని ఎందుకు ఆచరించాలి? ఇంతకుముందు ఈ వ్రతాన్ని ఎవరైనా చేశారా? ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల కలిగే ఫలితాలేమిటి? నాకు వివరించండి అంటూ ధనలోభుడు అడిగిన ప్రశ్నలకు అంగీరసుడు సమాధానాలు చెప్పటం ప్రారంభించాడు. చాతుర్మాస్యం అంటే నాలుగు నెలల కాలం అని అర్థం. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో తన అర్ధాంగి శ్రీ మహాలక్ష్మితో కలిసి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున నిద్ర ప్రారంభించి కార్తీక శుద్ధ ఏకద ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆషాఢం నుంచి కార్తీక మాసం వరకు నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాస్యం అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి శయన ఏకాదశి అని, శయనం అంటే నిద్రపోవటం అని అర్థం. ఆ ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర ప్రారంభిస్తాడు కాబట్టి శయన ఏకాదశి అయ్యింది. కార్తీక శుద్ధ ఏకాదశిని ఉత్తాన ఏకాదశి అని, ఉత్తాన అంటే మేల్కొనటం అని అర్థం. ఈ రోజున విష్ణుమూర్తి నిద్ర నుంచి మేల్కొంటాడు కాబట్టి ఉత్తాన ఏకాదశి అని పేరు వచ్చింది అని అంటారు. ఈ నాలుగు నెలల కాలంలో విష్ణుమూర్తికి ప్రీతి కలిగించేలా స్నానం, జపం, దానం, తపస్సు మొదలైన సత్కార్యాలు చేయడాన్ని చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ వ్రతానికి సంబంధించిన వివరాలను నేను స్వయంగా శ్రీ మహావిష్ణువు ద్వారా తెలుసుకున్నాను. ఇప్పుడు వాటినే నేను మీకు చెబుతాను, విను అంటూ అంగీరస మహాముని చెప్పటం ప్రారంభించాడు. ఇది కృతయుగం నాటి సంఘటన. ఓ రోజున మహావిష్ణువు మహాదే మహాలక్ష్మి దేవితో కలిసి తన సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు. గరుత్మంతుడు, గంధర్వులు, దేవతలు మొదలైన వారందరూ ఆ స్వామిని భక్తితో పూజిస్తున్నారు. నాలుగు భుజాలతో కోటి మంది సూర్యులు ప్రకాశాలతో విష్ణుమూర్తి ప్రకాశిస్తున్నాడు. ఆ స్వామిని చూసి అందరూ భక్తి పారవశ్యంతో మునిగిపో మునిగి తేలుతున్నారు. ఇంతలో నారద మహర్షి అక్కడకు వచ్చి విష్ణుమూర్తికి నమస్కారం చేశాడు. నారాయణుడు చిరునవ్వుతో మహర్షిని పలకరిస్తూ, నారద, క్షేమంగా ఉన్నావు కదా? మూడు లోకాల సంచారం చేసే నీకు తెలియని విషయం ఉండదు. మహర్షులు చేసే తపస్సులు, ఇతర అనుష్ఠాన కార్యక్రమాలన్నీ ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతున్నాయి కదా? మానవులందరూ వారు చేయాల్సిన ధర్మకార్యాలను తప్పకుండా చేస్తున్నారు కదా? ప్రపంచం గమనానికి ఎటువంటి ఆటంకాలు కలగటం లేదు కదా అంటూ నారదుడిని ప్రశ్నించాడు. నారదుడు, స్వామి, నీవు మూడు లోకాలకు అధిపతివి, నీకు తెలియని విషయాలు ఉండవు కదా. అయినా నన్ను అడిగావు కాబట్టి చెబుతాను. ప్రపంచంలో కొంతమంది మనుషులు, మునులు కూడా తమకు విధి విధించిన నియమాలు పాటించటం లేదు. వాళ్ళు తమ కర్మ ఫలితాల నుంచి ఎలా విముక్తి పొందుతారో తెలియటం లేదు. కొంతమంది నిషేధించిన ఆహారాన్ని తింటున్నారు. కొంతమంది వ్రతాలు ప్రారంభించి అవి పూర్తి కాకుండా మధ్యలోనే వదిలేస్తున్నారు. కొంతమంది మంచి ఆచారాలు పాటిస్తుండగా మరికొంతమంది అహంకారంతో విర్రవీగుతున్నారు. కొంతమంది పరనిందలు చేస్తూ కాలం గడుపుతున్నారు. ఇలాంటి వారందరినీ పుణ్యాత్ములుగా మార్చి లోకాన్ని కాపాడు స్వామి అంటూ నారదుడు విష్ణుమూర్తిని విన్నవించాడు. విషయమంతా తెలుసుకున్న ఆ మహావిష్ణువు చాలా కలవరపడ్డాడు. లక్ష్మీదేవితో సహా మహర్షులు ఉన్న ప్రాంతానికి వచ్చి ముసలి బ్రాహ్మణుడిని రూపంలో తిరగటం ప్రారంభించారు. అలా ఆశ్రమ ప్రాంతాల్లో తిరుగుతూ అందరినీ పరీక్షిస్తున్నాడు. క్రమంగా అనేక పుణ్యక్షేత్రాలు, ఆశ్రమాలు దర్శించారు. అతడికి చూసిన కొంతమంది హేళనగా మాట్లాడారు. కొంతమంది ముసలివాడితో మనకేంటి అని అంటూ తటస్థంగా ఉన్నారు. మరికొంతమంది గర్వంతో అతడి వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. వీరందరినీ ఎలా ఉద్ధరించాలా అని ఆలోచిస్తూ శ్రీహరి తన నిజ స్వరూపాన్ని ధరించాడు. లక్ష్మీదేవితో సహా నైమిషారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ తపస్సు చేసుకుంటున్న మహర్షులంతా విష్ణుమూర్తిని చూసి ఎంతో ఆనందించారు. స్వయంగా మహావిష్ణువే తమ ఆశ్రమాలకి రావటాన్ని వారు నమ్మలేకపోయారు.
భక్తి శ్రద్ధలతో ఆ స్వామికి సాష్టాంగ నమస్కారాలు చేశారు. స్కంద పురాణంలో వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక మాస వ్రత మహత్యంలోని పద్దెనిమిదవ అధ్యాయం సమాప్తం. ఇది పద్దెనిమిదవ రోజు పారాయణం అండి. ఇక పంతొమ్మిదవ అధ్యాయంలో చాతుర్మాస యొక్క వ్రత ప్రభావం ఎలా ఉంటుందో వివరించారు. దాని గురించి తెలుసుకుందాం.